దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం మధ్యాహ్నం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షతన వహించారు. ముందుగా మండల స్థాయి అధికారులు వారి శాఖల పనితీరును వివరించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు Pasupuleti Sai Chaitanya, Maridu Ramaiah, deputy M P D O K Jawaharlal Nehru, వైద్యాధికారులు శ్రీవల్లి, గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మా ఏవో గారు మనకి ఎజెండా సంబంధించి కూడా చదవడం జరిగింది. దాంతో పాటుగా మనం ఇంపార్టెంట్ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చదువు కానీ, అలాగే వర్క్స్ చేసే గ్రౌండ్ ఫీల్డ్ లో సెక్రటరీస్ మన గ్రామాల నుండి ప్రజాప్రతినిధులకి, గ్రామ పెద్దలకి, అలాగే మన యొక్క గ్రామస్తులకి, కాంట్రాక్టర్స్ కి, భూస్వామి
అందరికీ నమస్కారం. ఈ రోజు మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సర్వసభ సమావేశానికి ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు అందరూ హాజరయ్యారు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల పనుల గురించి చర్చించుకున్నాం. వ్యవసాయ రైతులకు వంద శాతం సబ్సిడీతో పనిముట్లు, డ్రోన్లు, వరి విత్తనాలను అందించడం జరిగింది. మా IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో మండల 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 పరిషత్ నిధులతో రేవందర్పాడు గ్రామంలో రోడ్లు వేయించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే దుగ్గిరాల మండలంలో అన్ని గ్రామాల్లోనూ రోడ్లు, సీసీ రోడ్లు, డొంకలు, డ్రైనేజీలు, అన్ని కార్య గోకులం షెడ్లు వంటివి అభివృద్ధి పనులు జరుపుకున్నాము. వర్షాకాలంలో ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులతో కోరటం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బాబు సూపర్ సిక్స్ పథకాలు అందుబాటు ప్రజలకు అందుబాటులోకి వచ్చినాయి. తల్లికి వందనం పేరుతో అన్ని పిల్లలకు అన్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. ఆగస్టు పదిహేనున ఉచితంగా ఫ్రీ బస్సు సౌకర్యం కలుగునుంది.
ఫోర్లు కాబట్టి నాలుగు పీలు కాబట్టి ఫోర్ పీ ఫోర్ అనేది దాని కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మనం గత నాలుగు నెలల క్రితం ఈ పీ ఫోర్ సంబంధించి సర్వే అనేది మన మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాల్లో మనం సర్వే చేయడం జరిగింది. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు గత రెండు మూడు నెలల నుంచి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క కార్యక్రమం అనేది ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అక్కడ.